నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి 10,000 మరియు 7,000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతుంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మన రాష్ట్రంలో ఇప్పటికే వర్షాలు, వరదల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రైతన్నలకు ఊరట కలిగించే విధంగా రైతుల కోసం ఎవరైతే పంటలు నష్టపోయారో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారికి ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మరొక 2 రోజుల పాటు కూడా వర్షాలున్నాయని, ఈ వర్షాలు తగ్గుముఖం పడ్డాక పూర్తి స్థాయి పంట నష్టాన్ని అంచనా వేసి ఆ పంట నష్టం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా సహాయం చేస్తామని, అంతేకాకుండా దీంతో పాటు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి విడుదల చేయబోతున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరైతే ఈ వర్షాల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. దీంతో పాటు కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద 2,000, మొత్తం 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.